Order for salute. Salute. All dogs foot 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 foot.
నాలాంటిదే.
అది యోధ.
అబ్బాయి చూడండి, ఇప్పుడు మన ఒక వ్యక్తి అతనుకున్న స్వెట్ని బట్టి అతను ముట్టుకున్న ఒక వస్తువుని, ఏదో ఒక కర్ర మొక్కనే పట్టుకున్నాడు. అన్నోన్ పర్సన్, ఇతను డాగ్ తెలీదు. అప్పుడు డాగ్ నటు పక్క తీసుకెళ్ళిపోయాం, అటు వెళ్ళిపోయింది. అది రెడీ అవుతుంది, ఇంకెవరికి పట్టుకోవద్దు. ఒక అన్నోన్ పర్సన్ దాన్ని పట్టుకున్నాడు. అతను ఇప్పుడు ఎఫెన్స్ చేస్తాడు. చేసిన తర్వాత ఆ ప్లేస్లోంచి ఇప్పుడు అతను వెళ్ళిపోతాడు. కాబట్టి ఆ కర్రను అక్కడ పడేసాడు. అతను ఏం చేయలేని వచ్చాడు, ఎఫెన్స్ చేయటానికి వచ్చాడో లేకపోతే మర్డర్ చేయటానికి వచ్చాడో లేకపోతే దొంగతనం చేయడం ఏం చేయడానికి వచ్చాడో తెలియదు. ఆ కర్రని సీన్లో పడేసాడు. పడేయండి మీరు ఒకసారి కర్రని, మామూలుగా అలా పడేయండి, అంతే పడేసాడు ఆ కర్రని. ఇతను ఈ సీన్లోంచి ఇక్కడ నుంచి వెళ్ళిపోయాడు. మీరు వెళ్ళిపోండి సార్. మీరు వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు మేము మన డాగ్ స్క్వాడ్ వచ్చిన తర్వాత ఈ ప్రదేశంలో ఎఫెన్స్ జరిగిన ప్రదేశంలో దగ్గర ప్రదేశంలో మరి ఉన్నటువంటి ఏదైతే అనుమానంగా ఉన్నాయో అనేది కొంచెం గుర్తించడానికి మరి దొంగ అతను ఏదో ఒక వస్తువుని వదిలేశాడు. ఆ వస్తువుని మా హ్యాండ్లర్ దాన్ని ఐడెంటిఫై చేసి దానికి సెంట్ ఇచ్చి ఇప్పుడు అతను పట్టుకుంటానికి ఇప్పుడు బయలుదేరతాడు. చూడండి మన డాగ్ ఎలా చేస్తాడు.
యోధా సెల్యూట్. యోధా
ముందుగా అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్ దగ్గర ఎఫెండర్ అయితే చాలా తెలివితేటలతో వ్యవహరించాడు. మర్డర్ చేసేటప్పుడు మట్టుకి ఆ దగ్గర ఉన్నటువంటి కత్తిని కానీ బూట్లను కానీ వస్తువులు కానీ ఏమీ లేకుండా వెళ్ళిపోయాడు. కానీ ఏదన్నా ఇక్కడ పట్టుకునే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ ఉన్న పరిసరాల్లో ఏదైనా ఉంటే చూసి మీరు ట్రాకింగ్ ఇచ్చి
ఏదన్నా
కూడా రీసెంట్గా ఇరిగిందా లేకపోతే తడిగా ఉందా, రాత్రి వర్షం వచ్చింది కాబట్టి అన్నీ తడిగా ఉన్నాయి, అది మట్టికి పొడిగా ఉంది, అన్నీ నలిపినట్టు లేవు, అది మట్టికి నలిపినట్టు ఉంది. అంటే దాన్ని ముద్దాయి వాడు ఉంటాడు అనే ఒక ఉద్దేశంతో దానికి ట్రాకింగ్ దానికి సెంట్ ఇస్తున్నారు. చూడండి ఆ యొక్క వస్తువుని మళ్ళీ ఎవరు ముట్టుకోకూడదు. అంటే ఎవరంటే దాని సెంటు ఉన్నటువంటిది.
శబాష్ సుంగు సుంగు, వెరీ గుడ్ యోధా సుంగు, శబాష్ యోధా సుంగు సుంగు, శబాష్ సుంగు సుంగు, వెరీ గుడ్ సుంగు, శబాష్ సుంగు సుంగు, వెరీ గుడ్ సుంగు, శబాష్ సుంగు సుంగు, వెరీ గుడ్ శబాష్ సుంగు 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 సుంగు, వెరీ గుడ్ సుంగు, శబాష్ వెరీ గుడ్
రేయ్ పట్టుకుంటారా రే, నువ్వు ఆ పొలం క్యారీ చేయి, ముట్టుకోవద్దు. అబ్బాయి రండి వచ్చింది.
సార్, మనకి ఏదైతే స్పాట్లో దొరికిందో ఆ యొక్క అతను ఆ గోడకు రాసుకున్నట్టుగా ఇక్కడ కొద్దిగా ఎవిడెన్స్ ఉంది సార్. డాగ్ కూడా ఆయన్నే సస్పెక్ట్ చేసింది.
ఓకే ఓకే, చూడండి సార్, ఈ విధంగా ఇప్పుడు చూశారు కదా, ఒక చిన్న ఎవిడెన్స్ ఖచ్చితంగా ఉండటం వలన డాగ్ దాని స్మెల్ తీసుకుని అతను ఎవరో తెలియదు వచ్చి ఆ మూల దాక్కున్నాడు, ఖచ్చితంగా అతన్ని పట్టుకుంది. 100కి 100% డాగ్ మనకు సహకరిస్తుంది. ఆ యొక్క వ్యక్తిని ఖచ్చితంగా పట్టుకుంటుంది. వేరే 100 మందిలో, 1000 మందిలో, 1,00,000 మందిలో ఉన్నా అదే వ్యక్తిని పట్టుకుంటుంది. కాబట్టి thanks to Yodha, very good, thank you. Clap clap clap, very good very good very good very good very good very good, thank you sir. దగ్గర వెరీ గుడ్ వెరీ గుడ్, షాబాష్. దాని ఫ్రెండ్షిప్ చేస్తున్నాడు, మళ్ళీ మళ్ళీ తర్వాత మళ్ళీ గుర్తుపెట్టుకోకుండా. Very good very good Yodha, very good, షాబాష్.
గుడ్. మామూలుగా మీరు ఫ్రెండ్లీగా చేశారు కాబట్టి రేపు మళ్ళీ.